ఇప్పుడు నేను చెప్పే ఈ రెసిపీ బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి చాలా చక్కగా అయితే పనిచేస్తుందండి. దీనిలో ఒక్క చుక్క నూనె కూడా వాడము. ఇందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని మనము స్లైసెస్లా కట్ చేసుకున్న క్యాబేజీ, కీరా, నా దగ్గర అయితే మష్రూమ్ ఉందండి, నేను మష్రూమ్ వేసుకుంటున్నాను. మష్రూమ్ లేని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. మష్రూమ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే టమోటో, క్యారెట్ ఇవన్నీ వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుందండి. క్యాప్సికము, బీన్స్ని వచ్చేసి ఈ విధంగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే టూ పచ్చిమిర్చి అనేటివి వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వచ్చేసి పెప్పరు, మనకి ఫ్యాట్ అనేది కరగడానికి చాలా చక్కగా అయితే పనిచేస్తుంది. అలాగే half spoon salt, half lemon, అలాగే ఒక రెమ్మ వచ్చేసి కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, వీటిని అన్నిటినీ బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. మనము ఇందుకోసము ఒక అరిటాకును తీసుకొని నీట్గా వాటర్తో కడుక్కొని శుభ్రం చేసి పెట్టుకోవాలి. అరిటాకుని ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకొని మనము ఒక కోన్ షేప్లో వీటిని తిప్పుకొని మనము తయారు చేసిన మిశ్రమంని ఇందులో వేసేయాలి. ఆ తర్వాత పైన ఉన్న దాన్ని క్లోజ్ చేసేసి ఒక టూ పిక్స్ సాయంతో వీటిని అయితే క్లోజ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక హాఫ్ లీటరు వాటర్ వేసుకొని ఒక కప్పుని దానిపైన రివర్స్లో బోలించి ఈ విధంగా ప్లేట్ ఉన్న గిన్నె కానీ లేదంటే ఇడ్లీ ప్లేట్ కానీ తీసుకొని వాటిపైన వీటిని ఈ విధంగా అమర్చుకోవాలి. ఆ తర్వాత మనము మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత చూస్తే మనకు పైన ఆకు అనేది కలర్ అయితే చేంజ్ అయిపోతుందండి. వీటిని తీసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. వీటిని వీక్లీ త్రీ డేస్ అయినా తీసుకుంటే మీరు కంపల్సరీ weight loss అనేది అవుతారండి. నేనైతే ఇప్పుడైతే రెగ్యులర్గా అయితే తీసుకుంటున్నాను. నాకైతే రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్.